24 గంటలు కడుపు నొప్పి అని అంటూ ఉంటారు. ఈ కడుపు నొప్పి వచ్చినప్పుడు 24 గంటల్లో ఆపరేషన్ చేయించుకోవాలని అపోహ ఉంది. అది ఎంతవరకు నిజం డాక్టర్ గారు?
కొన్ని అపోహలు అయితే ఉంటాయండి అపెండిక్స్ విషయంలో. చాలామంది ఏంటంటే 24 గంటల కడుపు నొప్పి అనేది 24 గంటల సేపు వస్తుంది, లేదంటే 24 గంటల లోపల ఆపరేషన్ చేయాలి, లేదంటే బయట ఆహారం ఎక్కువ తినడం వల్ల వచ్చిందని, మందు తాగడం వల్ల ఎక్కువ వచ్చిందని, సిగరెట్లు తాగడం వల్ల ఎక్కువ వచ్చిందని చెప్తుంటారు. సో నార్మల్గా ఇది ఎందుకు వస్తుంది అనే దాని గురించి మాట్లాడాలి. ఈ అపోహలు అనేది అయితే అవన్నీ నిజం కాదండి. 24 గంటల కడుపు నొప్పి అనేది 24 గంటలు ఉండాల్సిన అవసరం లేదు. గంట సేపు రావచ్చు, 2 గంటలు రావచ్చు, కొన్ని కొన్నిసార్లు అది 2 రోజులు కూడా ఉంటుంది. సో అది వచ్చిన తీవ్రతను బట్టి, మనం చేసిన ట్రీట్మెంట్ని బట్టి అది తగ్గడం జరుగుతుంది లేదా పెరగడం జరుగుతుంది. ఇంకొకటి వచ్చేసి ఆ పైన 24 గంటల కడుపు నొప్పి అనేది 24 గంటల లోపల చేసుకోవాలా లేదా అనేది మీరు దగ్గర ఉన్న డాక్టర్, క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి మ్యాంటరల్ స్కోరింగ్ అనేది ఉంటుందండి. ఆ మ్యాంటరల్ స్కోరింగ్ అనేది మా క్లినిషియన్స్కి తెలుస్తుంది. అంటే కడుపు నొప్పి, జ్వరము, లూకోసైట్ కౌంట్స్, ఫీవర్ ఇవన్నీ చూస్తాము. కడుపు నొప్పి తీవ్రత, టెండర్నెస్ అని, రీబోన్ టెండర్నెస్ అని ఇలా గ్రేడింగ్ చేసి చూస్తాము. చేసిన తర్వాత మేము చెప్తాం అది అంటే ట్యాబ్లెట్స్ ఇచ్చి కొన్ని రోజులు అంటే 2-3 రోజులు వెయిట్ చేసి ఆపరేషన్ చేయొచ్చా, లేదంటే వెంటనే కొంతమంది ఏంటంటే ఆల్రెడీ ట్యాబ్లెట్స్ వాడేసి మన దగ్గరికి వచ్చి ఉంటారు, వాళ్ళకి ఏంటంటే వెంటనే చేయాల్సి వస్తుంది. వాళ్ళు అక్యూట్ అపెండిసైటిస్తో రావడం జరుగుతుంది. ఇందాక చెప్పినట్టు నేను ఇలా అంటే పేగు నల్లగా అవ్వడము, లేదా పేగుకు రంధ్రం పడడము, పేగు వాపు రావడము, ఇవన్నీ జరిగినప్పుడు వెంటనే సర్జరీ చేయాల్సి వస్తుంది. సో ఇంకొకటి వచ్చేసి ఈ పలానా ఫుడ్స్ అంటే బయట ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తినడం వల్ల వస్తుంది, లేదంటే మంచి ఆహారం ఇంట్లో పెట్టిన ఆహారం తినడం వల్ల రాదు అనేది చెప్తారు. కాకపోతే ఇంట్లో ఆహారం తినడం వల్ల వచ్చే అవకాశం అనేది తక్కువ, బయట ఆహారం తినడం వల్ల వచ్చే అవకాశం ఎక్కువ. అంతేగాని కేవలం మనం ఇంటి భోజనం చేయడం వల్ల ఈ అపెండిక్స్ 24 గంటల కడుపు నొప్పి అనేది రాదు అని ఏ డాక్టరు మీకు చెప్పరండి. బయట ఆహారం తినడం వల్ల వచ్చే తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి బయట ఆహారం తినకండి, ఇంట్లో ఆహారం తినండి అని చెప్తాము.